నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
బోయిన్పల్లిలోని మార్కెట్ యార్డ్లో రైతులకు, కమిషన్ ఏజెంట్లకు, హమాలీలకు ఉన్న సమస్యలను తీర్చి వారి అభివృద్ధికి అభ్యున్నతికి కృషి చేస్తానని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్నారు. వ్యవసాయ శాఖ మంత్రితో మాట్లాడి బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ అభివృద్ధికి కావలసిన నిధులు తీసుకురావడానికి దోహదపడతారని అన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలోని బోయిన్పల్లి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వెజిటేబుల్ మార్కెట్ యార్డ్లో కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో శ్రీ గణేష్ ఘన విజయం సాధించిన సందర్భంగా మార్కెట్ కమిషన్ ఏజెంట్ అసోసియేషన్ సభ్యులు ఘనంగా సన్మానించారు. శాసనసభ్యులు శ్రీ గణేష్ మాట్లాడుతూ తన విజయానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. ముఖ్యంగా మార్కెట్ యార్డ్లోని డ్రైనేజీ సమస్య, త్రాగునీటి సమస్య, టాయిలెట్ సమస్యలను వీలైనంత తొందరగా పరిష్కరిస్తారని అన్నారు. కంటోన్మెంట్ ప్రాంతం గ్రేటర్ హైదరాబాద్లో విలీనమైతే అన్ని విధాలుగా కంటోన్మెంట్ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని, జీహెచ్ఎంసీలో కంటోన్మెంట్ ప్రాంతం విలీనం అయ్యే విధంగా కృషి చేస్తానని, వ్యాపారస్తులకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి యాదగిరి, డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున యాదవ్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు J Kanakaraju Yadav, B Krishna Reddy, PNG, D Sandeep, M Naresh, CH Ravikumar, M Srinivas, onion Shekar, MSS Rajkumar, auto Raju, auto Ramesh, auto Prakash, Satish మరియు తదితరులు పాల్గొన్నారు.
ఏ పగ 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 మండే నిప్పుల దండై కదిలిండే శ్రీ గణేషు మాయన్న. సికింద్రాబాదు కంటోన్మెంటుకే బాసటగున్నాడే శ్రీ గణేషు మన అన్న. అభివృద్ధి జెండా ఎత్తుకున్నడంట, అదిగో బరిగీసి నిలబడ్డాడంట. నిరుపేదలకు అండగా ఉండే సేవకుడే అన్నా. శ్రీ గణేశన్న మహిళక్కలకు పెద్ద తమ్ముడంట, మన నిరుపేదలకు కడుబీదలకు భరోసా తానంట. అరే నమ్మి వస్తే తానవుతాడు మన గణేశన్న అండ. ఇక యుద్ధం ఒకటే మిగిలింది, చలో ఎగరేద్దాం జెండా. పగ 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 మండే నిప్పుల దండై కదిలిండే శ్రీ గణేష్ మాయన్న. అహ కంటోన్మెంటు దిక్సూచయ్యి బాసటగున్నాడే శ్రీ గణేష్ మన అన్నా. ప్రజాసేవనే చేయుటకై పంతం పట్టిండు శ్రీ గణేశన్న మన అందరి వాడన్నా. అందుకే మనమందరము ముందడుగులు వేద్దాము, శ్రీ గణేశన్నకు అండగా ఉందాము.
కరోనా కోరల్లో మనమంతా భయపడితే.
మనకు శ్రీ గణేష్ గారు ఒక చాలా ముఖ్యమైన నేతగా మనకు ఈరోజు కంటోన్మెంట్లో ఆశీర్వాదం ఇచ్చి ఎమ్మెల్యే రూపంలో ఫస్ట్ టైం మన బోయిన్పల్లి మార్కెట్కి వచ్చారు. ఆయన ఏ పని అయితే చేతిలో తీసుకుంటాడో ఆ పని సాధించే దానికి శ్రమ పెడతాడు అని నేను కోరుతూనే ఉన్నాను. ఇప్పుడే మన బోయిన్పల్లి మార్కెట్ తరఫున నేను ఇప్పుడే సార్కి చెప్పాను మనకు ఏవే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ సార్ త్వరగానే నేను చేసేస్తా అని చెప్తున్నాడు సార్. మనకు ఇప్పుడే హామీ ఇచ్చారు మనకు. గణేష్ గారు చాలా పెద్ద సీనియర్ నాయకులు, కాంగ్రెస్ పార్టీలో ఎన్నో ఏళ్లుగా పనిచేశారు. మరియు మన టూరిజం బోర్డుకి డైరెక్టర్గా కూడా పనిచేశారు ఈయన. అక్కడ నుంచి ఈయనది రాజకీయం జీవితం మొదలైంది. కానీ ఒకటే మాట నేను చూసిన, is a born fighter.
అది
అది మాత్రం మనము మైండ్లో పెట్టుకోవాలి. మనకు అదే యాదగిరి అచ్చే యాదగిరా ఏం లేనప్పుడే మన మార్కెట్ ముంగట ఏదైతే గేట్లుండే 5 ఏళ్ల సన్ని నేను చూస్తున్నా.
వాటర్
ఎప్పుడైతే ఎండాకాలం వస్తుందో గణేష్ భాయ్ది అక్కడ వాటర్ కూలర్ ఉంటే అక్కడ అంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి ఎంత పెద్ద సేవకుడు అని నేను మీతో మనీ చేస్తూనే ఉన్నాను సార్.
नहीं, इधर नहीं साहब का, इधर नहीं, और भी कई जगह इनका।
అన్ని ఏ కంటోన్మెంట్ లో మొత్తం ఎక్కడ చూసినా ఏ చౌరస్తా మీద చూసినా వాటర్ కూలర్ ఉండేది మా బాయ్ సాబ్ది. 2 months 3 months ఎప్పుడైతే చల్లకాలం వస్తుందో వానకాలం వస్తుందో అప్పుడే అవి పోతాయి, కానీ అంతవరకు అట్లనే ఉంటాయి అవి. చాలా సంతోషం మాకు.
ఇప్పటి వరకు ఆ కార్యక్రమం చేసిండు. ఇక ముందు మన మార్కెట్లకు సంబంధించిన పనులు కూడా మనం చేయించుకోవాలి.
అది అంతే అంతే వాస్తవం, కరెక్ట్.
అది.
నాకు ఇప్పుడే.
శ్రీ గణేష్ గారు మొదటిసారి ముఖ్యంగా ఎమ్మెల్యే అయిన తర్వాత మన బోయినపల్లి మార్కెట్కి వచ్చినందుకు మా మార్కెట్ తరఫున, మా యొక్క అసోసియేషన్ తరఫు నుంచి, అమాల తరఫు నుంచి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana 24 news.